Hi friends, welcome back to Ojasvicreations. Tailoringcourse class హండ్రెడ్లో ఈరోజు మనం eight to ten years baby girl యొక్క క్రాప్ టాప్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ మన ఛానల్లో లెహెంగా అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో వీడియోని అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఈ క్రాప్ టాప్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని హాఫ్ మీటర్ తీసుకున్నాను. అదేవిధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకుని ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఫ్రంట్ పార్ట్ యొక్క width eight and half inches తీసుకుంటాం. బ్యాక్ పార్ట్ యొక్క విత్ కోసం నైన్ ఇంచెస్ తీసుకుంటాం. ఇది మన క్రాప్ టాప్ యొక్క లెంత్. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని length and width wise fold చేసుకొని ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కటింగ్ అనేది ఒకేసారి చేసుకోవచ్చు. దానికోసం ముందుగా మనం ఏం చేయాలి అంటే బ్యాక్ పార్ట్లో మనం హుక్ అండ్ I పట్టీని కానీ జిప్పుని కానీ వేసుకోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకునేటప్పుడు ఆ హాఫ్ ఇంచ్ని మనం లీవ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇక్కడ నేను క్రేప్ ఫ్యాబ్రిక్ని యూస్ చేస్తున్నాను. క్రేప్ ఫ్యాబ్రిక్ అనేది జరిగిపోతూ ఉంటుంది. సో అందువలన ఇక్కడ నేను పిన్స్తో సెక్యూర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ జరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం క్రాప్ టాప్ యొక్క లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన క్రాప్ టాప్ యొక్క లెంత్ ఫోర్టీన్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని మనం లెంత్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా టాప్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాం అంటే మనం ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ రెండింటి యొక్క షోల్డర్స్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఈ విధంగా టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ బేబీ యొక్క యాక్చువల్ షోల్డరు లెవెన్ ఇంచెస్ ఉంది. లెవెన్ డివైడెడ్ బై టూ చేస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. సో మనం ఇక్కడ షోల్డర్ కోసం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నేను ఈ టాప్కి బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టట్లేదు, అందుకోసం నేను యాక్చువల్ షోల్డర్ ఎంత ఉందో అంతా తీసుకుంటున్నాను. ఈ విధంగా షోల్డర్ కోసం ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు పైన మనం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాన్ని లీవ్ చేసుకుని దాని కింద నుంచి మనం ఆర్మ్ హోల్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం కూడా ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకుని, మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ ఆర్మ్ హోల్ లైన్లో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు ఆ పాయింట్స్ని కలుపుతూ మనం కర్వ్ స్కేల్ని యూస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. మనం కర్వ్ స్కేల్ని యూస్ చేసుకొని డ్రా చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ chest round twenty six inches divided by four చేసుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నేను సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా కిందన మనం వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ waist round twenty four inches divided by four చేసుకుంటే సిక్స్ ఇంచెస్ వచ్చింది. సో నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ టూ పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కార్నర్లో సీమ్ అలోవెన్స్ కోసం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆ టూ పాయింట్స్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో పైకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ కోసం ఇక్కడ నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ లెంత్ అనేది త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీకు ఎంత నెక్ లెంత్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఈ విధంగా త్రీ ఇంచెస్ ఫ్రంట్ నెక్ పెట్టుకొని ఒక బాక్స్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఈ బాక్స్ షేప్ లోపల మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ కార్నర్లో మార్క్ చేసుకుని రౌండ్ నెక్ షేప్ని డ్రా చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో బేసిక్ నెక్ డిజైన్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో బిగినర్స్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి మన Class seventy seven, seventy ఎయిట్లో ఉన్నాయి. కావాలి అనుకుంటే ప్లీజ్ మీరు ఒక్కసారి ఆ నెక్ డిజైన్స్ని చూడండి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో షోల్డర్ స్లోప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకోవట్లేదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది ఆర్మ్ హోల్ సైడ్ వచ్చే విధంగా డ్రా చేసుకున్నాను. ఈ విధంగా మనం చాలా ఈజీగా క్రాప్ టాప్ యొక్క మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసుకునేటప్పుడు ముందుగా ఆర్మ్ హోల్ రౌండ్ని అండ్ సైడ్లో సీమ్ అలోవెన్స్ని అండ్ పైన మనం షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకున్నాం కదా, దాన్ని అండ్ కిందన చిన్న కర్వ్ షేప్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం నెక్ విడ్త్ దగ్గర చిన్న కట్ని పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్న కట్ని పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ యొక్క నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం నెక్ విడ్త్ దగ్గర చిన్న కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక మార్కింగ్ అండ్ మనం హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, వాటిని మార్క్ చేసుకుని దాని కింద నుంచి బ్యాక్ నెక్ యొక్క లెంత్ కోసం ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీ నెక్ షేప్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మన ఫ్రంట్ పార్ట్, ఇది మన బ్యాక్ పార్ట్. ఇక్కడ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఈ క్రాప్ టాప్ యొక్క స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.